సార్, సూపర్ సీనియర్ల కాంబినేషన్లు అదిరిపోయే అంచనాలు ఫ్యాన్స్.
సూపర్ సీనియర్లు అంటే చిరంజీవి, వెంకటేష్, అది కూడా అనిల్ అనిల్ రావిపూడి.
అనిల్ రావిపూడి.
అలా ఎఫ్ వన్, ఎఫ్ టూ, లేకపోతే మొన్న సంక్రాంతికి వస్తున్నాం, ప్రతి సినిమాలో ఆయన విపరీతంగా హాస్యం కూరి జనాన్ని హడలు కొట్టేస్తుంటాడు కదా. ఇంకా చిరంజీవి ఆయన టైమింగ్ దాని గురించి కామెడీలో ఇంకా చెప్పే పనేం లేదు, రకరకాల వేషాలు. వెంకటేష్ ఇంకా పెట్టింది పేరు కదా, కాంబినేషన్ ఇక్కడ ముఖ్యమైనది. వెంకటేష్ నిజానికి ఏ హీరో కంటే కూడా ఎక్కువగా కాంబినేషన్స్లో Pawan kalyan తో గోపాల గోపాల కానీ, మహేష్ బాబుతో ఇంకా అది క్లాసిక్ లాగా మిగిలిపోయిన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు కానీ ఇలా చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు చిరంజీవితో కలిసి చేస్తున్నారు. దాని తాలూకు కొన్ని పాటలు, కొన్ని స్టిల్స్ అవన్నీ కూడా ఇప్పుడు బయటికి వస్తున్నాయి. కానీ చాలా క్రేజీగా ఉన్నారు జనాలు. అంటే సూపర్ సీనియర్స్ కదా ఏది బా వీళ్ళందరూ ఒక తరం అనుకుంటే బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్, చిరంజీవి, వీళ్ళలో చిరంజీవి ఒక ఒక అడుగు ముందు ఉంటారు వయసు రీత్యా కానీ స్టార్డమ్ రీత్యా కానీ. సో వాళ్ళిద్దరు వేయటం అన్నది నిజంగా క్రేజీ కాంబినేషన్. ఎప్పుడో ఒకప్పుడు ఎన్టీఆర్ ఏఎన్ఆర్, బహుశా తెలుగు భారతదేశంలో ఎన్టీఆర్ ఏఎన్ఆర్ కలిసిన నాటి సినిమాలు ఎవరు వేయలేదంట. ఆ లెవెల్ హీరోస్ అంతా అయిపోయి పెద్దాళ్ళ కూడా ఒక ఐదు సినిమాలు వేశారు. ఇప్పుడు చిరంజీవి దానికి వాల్తేరు వీరయ్యలోనేమో తనను రవితేజతో ఆయన కలిపి యాక్ట్ చేశాడు. ఇతర సినిమాల్లో కూడా కొంత అవకాశం ఇస్తున్నారు. కానీ ఇందులో చాలా క్రేజీగా ఫన్నీగా ఉంటుందని జనాలు ఎదురు చూస్తున్నారు. పైగా ఈ మధ్యకాలంలో సినిమాలు హిట్ అవ్వాలంటే ఫానో ప్యానో ఫన్నో రెండే కదా. పాన్ ఇండియా అన్నా కావాలి, ఫన్ ఇండియా అన్నా కావాలి. కాబట్టి ఇది ఒక ఫన్నీ బాంబులాగా పేలబోతుంది అని చూస్తున్న పరిస్థితి. ఇంకా రెండో వైపున అసలు సినిమాల్లో యూత్ఫుల్నెస్ అనేది తెచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే ఇద్దరు, ఒకరు కమల్ హాసన్, రెండోది రజనీకాంత్.
రజనీకాంత్.
కుర్రాళ్ళు ఈ కుర్రాళ్ళు అని ఇట్లాంటి పాటలు పాడే ఆ రోజుల్లో అప్పటికి హీరోలు అంటే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎంజీఆర్, శివాజీ గణేష్ను, వాళ్ళ మేనరిజమ్స్, వాళ్ళ మూమెంట్స్ అన్నీ వేరుగా ఉన్నప్పుడు కె బాలచందర్ అనే ఒక అద్భుతమైన దర్శకుడు తీసుకొచ్చిన చాలా అసాధారణమైన ముద్ర వేసిన అలాగే కొనసాగుతూనే ఉన్నారు వాళ్ళు రాజకీయాల్లో. వీళ్ళిద్దరూ ఒక నలభై ఆరు నలభై ఏడేళ్ల తర్వాత కలిసి నటించబోతున్నారు తమిళ్లో. ఈ సినిమా కమల్ హాసన్ దీనికి కొంత నిర్మాతగా కూడా దాని నిర్మాణానికి కూడా కొంత సారథ్యం వహిస్తున్నారు. సూటబుల్ దర్శకుడు లేడని నిరీక్షించారు, కానీ ఇప్పుడు దొరికారు. కమల్ హాసన్ ఏమో వైవిధ్యభరితమైన పాత్రలు, విజయాలు సాధించడంతో పాటు ఆయన జార్జ్ బుష్ పాత్ర, అమ్మాయి పాత్ర అన్నీ వేసే ఒక క్రేజీ యాక్టర్ ఆయన. అలా కామెడీ పండించడంలో కూడా కమల్ హాసన్, అది మీరు బ్రహ్మచారి చూడండి, లేకపోతే తెనాలి చూడండి, లేకపోతే ఇంకొక ఆ ఎక్స్ప్రెస్ ముంబై ఎక్స్ప్రెస్ చూడండి, ఫన్ అంతే, పంచతంత్రం, సతీ ఆమె సుమత, ఇట్లాంటివి.
అవును అవును
కాబట్టి రజనీకాంత్ స్టార్డమ్ అసలు ఎవరికీ అంతుపట్టలేదు. ఆ స్టైల్ ఎలా కాపాడుకుంటాడు ఇన్ని రోజులైనా కానీ. మొన్న జైలర్ సినిమాకు కూడా స్మాషింగ్ కలెక్షన్స్ ఇవన్నీ కూడా వచ్చాయి.
హ్మ్. అవును.
సరే రాజకీయ అపూర్వ సోదరులు సరే అది కమల్ హాసన్, అవును అవును మూడు కమల్ హాసన్ అది పుష్పక విమానం కావచ్చు, ఒకటి కాదు.
మీకు అపూర్వ అపూర్వ సోదరులు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇంకా ఆయన ప్రయోగాలు అదే అంటాడు రజనీ. వీళ్ళిద్దరికీ చాలా అసాధారణమైన బంధం. బా బాలచందర్ ఉత్సవంలో ఇద్దరు కలుసుకున్నప్పుడు రజనీ is popular star ఫే అని మాస్ హీరో అని కమల్ హాసన్ బేషరతుగా ఒప్పుకుంటాడు.
హ్మ్. అవును.
Kamal is a great actor అని రజనీకాంత్ ఒప్పుకుంటారు.
అసలు దశావతారం ఒకటి.
ఇద్దరు
దశ <chuckles> ఆ!
అదే నేను చెప్తుంది, జార్జి బుష్ వేషం, మా అమ్మ వేషం, టెర్రరిస్ట్ వేషం ఒకటి కాదు, అసలు అన్నీ చెయ్యాలనే ఇది కూడా ఆ పూజారి విగ్రహంతో సహా దీంట్లో వెళ్ళిపోవడం ఒకటి కాదు కదా.
అవును. అవును. హ్మ్.
అంటే అసలు ఆ థాట్సే డబుల్ యాక్షన్లో ఒక సినిమాలో బాక్సర్గా వేస్తాడు, ఒక సినిమాలో మరుగుజ్జుగా వేస్తాడు, లేకపోతే మనం భామనే సత్యభామనే ఇలాంటి సినిమా చూస్తే లేడీ సినిమా అంతా లేడీ రోల్ వేస్తాడు.
హ్మ్. అవును.
సో అంత వైవిధ్యం ఇంకా ఏ హీరో కనబడదు, కొంత క్రేజ్ కూడా ఉన్నప్పటికీ కూడా. రజనీకాంత్ విషయానికి వస్తే తను మాస్గా జనం చూస్తారు కాబట్టి దాన్ని నిలబెట్టాలి, అది అది మెయిన్. అది అది మీరు అదేది నేను ఒకసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే అన్న డైలాగ్ తీసుకోండి, నా దారి రహదారి అన్న డైలాగ్ తీసుకోండి.
హ్మ్.
He's keeping that craze, mass craze. కానీ చాలా వినయంగా ఉంటారు వీళ్ళ దగ్గర.
అవును.
మనం గమ ఈ నలుగురు హీరోల విషయంలో మనం చెప్పదగింది ఏంటంటే always graceful, always accessible to industry and people అన్నది అది చాలా. కాబట్టి వీళ్ళ కాంబినేషన్లో మరి ఎప్పటికైనా కానీ ఏదో గంధం ఎప్పుడు గంధం అన్నట్టుగా నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు అయినా వాళ్ళ హీరోయిజం కానీ వాళ్ళ సంబంధించినటువంటి ఫోకస్, కాన్సన్ట్రేషను, యాక్టింగ్ క్యాలిబర్ అవేవి తగ్గేవి కాదని బహుశా మనకు ఈ సినిమాలు నిరూపిస్తాయని అనుకోవాలి. రెండోది ఇవి సక్సెస్ అయితే ఇంకా చాలా ఇలా అనేక మంది కూడా కొంత ధైర్యంగా ముందుకు వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
అవును. ఇంకా మంచి జోడీలొస్తాయి.
Let we wish. ఇలాంటి వాళ్ళు రావడం వల్ల ఒక ఒక ఉపయోగం ఏమంటే, టు కంక్లూడ్, ఏవో ఆకర్షణలు, ఏవో జిలుగులు, ఏవో వీటితోనే ముందుకు పోవాలి అనేది తగ్గుతుంది.
హ్మ్. అవును.
కథ ప్రధానంగా పాత్రలు, నటులు, వాళ్ళ అభినయము, అలాగే ప్రేక్షకులకు వాళ్ళకున్న కనెక్షన్, కనెక్టివిటీ ఈ ప్రధానంగా నడుస్తుంది. That way that's why we may welcome.